హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీషోలో ఒకటి బుక్ చేశానండి. అది ఎప్పుడు ఓపెన్ చేయాలని మా అబ్బాయి నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. వాడికి స్కూల్కి టైం అవుతున్నా సరే ఇది ఓపెన్ చేసే వెళ్తానని అంతే ఉన్నాడండి. నీకు స్కూల్కి లేట్ అవుతుంది కదరా, నేను ఓపెన్ చేసుకుంటా వీడియో చేసుకుంటాలే అంటే, కాదు నేనే ఓపెన్ చేయాలని స్కూల్కి తొందరగా రెడీ అయ్యి ఇంక వీడియో కోసం కూర్చున్నాడు. వాడే ఓపెన్ చేస్తాడంటండి, నన్ను ఓపెన్ చేయనీయట్లేదు. ఈ వస్తువు మాత్రం నాకు చాలా చాలా అవసరం అండి. యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళకి ఈ వస్తువు చాలా అవసరం. ఛానల్ ఉన్న వాళ్ళకి అర్థమయ్యే ఉంటుందండి ఏంటి ఈ వస్తువు, ఏం తెప్పించానని. మా వాడికి సరిగ్గా కట్ చేయటానికి కూడా రావట్లేదండి. నేను కట్ చేస్తాను ఇవ్వరా, తర్వాత నువ్వు ఓపెన్ చేద్దామంటే ఆహా వాడే కట్ చేయాలంట. స్టిక్కర్లు మాత్రం బాగా స్ట్రాంగ్గా వేశారండి. ఈ మధ్య ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్న వాటిలో మనం ఒకటి బుక్ చేస్తే ఇంకొకటి వస్తున్నాయి అంటండి. మొన్న ఈ మధ్య ఒకరికైతే పాము వచ్చిందంట. ఇవి మాత్రం జాగ్రత్తగా చూసి ఓపెన్ చేసుకోవాలండి. ఏం పంపిస్తున్నారో ఏం వస్తున్నాయో కూడా అర్థం కావట్లే. మొన్న ఈ మధ్య అయితే ఐస్ క్రీమ్లో మనిషి వేలు వచ్చిందంట. ఇలాంటివన్నీ వస్తూ ఉన్నాయండి. మనం ఓపెన్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసి ఓపెన్ చేసుకోవాలి. ఏం పంపిస్తున్నారో కూడా అసలు అర్థం కావట్లేదు. పైన ఒక అట్టపెట్టె ప్యాకింగ్ ఉందండి, లోపల ఇంకొక బాక్స్, ఇంకొక అట్టపెట్టె ప్యాకింగ్ చేశారు. రెండు బాక్సులు ఉన్నాయి. దీన్ని మాత్రం బాగా స్ట్రాంగ్గా ప్యాకింగ్ చేశారండి. మీషోలో అయితే మాత్రం నేను ఏ బుక్ చేసుకుంటే అయ్యే వచ్చినాయండి. బుక్ చేసుకున్న వస్తువులు కూడా పర్వాలేదు, మరీ అంత నాసిగా ఉండేవి కాదు, మామూలుగా బాగానే ఉన్నాయి. గాజులు, శారీసు అలాంటివి బుక్ చేసుకున్నాను, అన్నీ బాగానే వచ్చినాయి. మరి ఇదైతే ఎలా ఉండిద్దో చూడాలి. ఇదిగోండి మా అబ్బాయి ఓపెన్ చేస్తున్నాడు చూడండి. దీన్ని మళ్ళీ ఇంకొక ప్యాకింగ్ అండి. ఇదిగోండి నల్లటి కవర్లో ఇచ్చారు. ఇదేనండి సెల్ఫీ స్టిక్. ఇది సెల్ఫీ స్టిక్ కూడా కాదండి, స్టాండ్ లాగా ఉండిద్ది. సెల్ఫీ స్టిక్ ఆల్రెడీ నా దగ్గర ఉంది, ఇది స్టాండ్ లాగా ఉండిద్ది, వీడియోలు తీసుకోవడానికి బాగా ఉపయోగపడిద్దిలే అని తీసుకున్నాను. దీనికోసమా ఇంత బిల్డప్ అనుకోవచ్చు మీరు. ఇది మాత్రం నాకు చాలా అవసరం అండి. ఈ స్టాండ్ లేకుండా నేను ఒక్క సంవత్సరం పాటు వీడియోలు చేశాను. వీడియోలు తీయటానికి కూడా ఎంత కష్టపడ్డాను, ఏ వస్తువులు వాడేదాన్ని అవన్నీ మీకు చూపిస్తాను అండి, మీతో షేర్ చేసుకుంటాను. ఈ స్టాండ్ కూడా ఇంకా హైట్ ఎక్కువ ఉన్నట్టయితే బాగుండేది. హైట్ చాలా తక్కువగా ఉంది. ఈ హైట్ అయితే మాత్రం నా వీడియోలకు సరిపోదు. ఫోటో చూసి పెద్ద స్టాండే అనుకున్నానండి, హైట్ ఎక్కువ వచ్చిద్దేమో అని అనుకున్నాను. ఇంకా వేరే వస్తువులు ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఈ స్టాండే సరిపోయిద్ది అనుకున్నా. కానీ నాకు మాత్రం హైట్ సరిపోలేదండి, అదొక్కటే ప్రాబ్లం. వస్తువు మాత్రం గట్టిగా బాగానే ఉంది, కానీ హైట్ అయితే మాత్రం సరిపోదు. ఈ స్టాండు రాకముందు నేను వీడియోలు ఎలా తీసేదాన్ని, దానికి ఎన్ని కష్టాలు పడేదాన్ని, ఎన్ని తిప్పలు పడేదాన్ని చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ ఒక పెద్ద స్టాండ్ ఉందా, ఇనప స్టాండు. ఆ స్టాండ్ మీద మానిక ఉంది. మానికలో రేషన్ బియ్యం పోసి పెట్టి అందులో సెల్ఫీ స్టిక్ గుచ్చి పెట్టుకునేదాన్ని.
సెల్ఫీ స్టిక్ నార్మల్గా అయితే నిలబడదు కదండి. మనం పట్టుకొని వీడియోలు తీసుకోవడానికైతే బాగానే ఉండిద్ది, కానీ ఒక చోట పెట్టి వీడియోలు తీసుకోవాలంటే మాత్రం కష్టంగానే ఉండిద్ది. సెల్ఫీ స్టిక్ నిలబడదు కాబట్టి నేను ఈ విధంగా సెట్ చేసుకున్నానండి. ఇలా నేను కనీసం ఒక 1 ఇయర్ పాటు వీడియోలు తీశాను. ఇంకొక 20 రోజుల్లో 1 ఇయర్ అవుతుందండి నేను ఛానల్ పెట్టి. ఈ 1 ఇయర్ నుంచి నేను వీడియోలు ఇలాగే తీసుకున్నానండి. వీడియోల కష్టాలు ఇలానే ఉంటాయండి. ఏముంది, ఇంట్లో పనులేగా, వాళ్ళు చేసుకునే పనులు వీడియోలు తీసి చూపిస్తారంటారు. కానీ అవి తీయటానికి చూడండి ఎంత కష్టము. స్టాండ్ అప్పుడే కొనుక్కోవచ్చుగా అంటే వాటి గురించి తెలియదు, చాలా డబ్బులు అవుతాయేమోనని తీసుకోలేదండి. మనకు అసలుకే సంపాదన లేదు, మళ్ళీ అన్ని డబ్బులు ఖర్చు పెట్టి అవన్నీ ఎక్కడ కొంటాములని కొనలేదు. సెల్ఫీ స్టిక్ అయితే ఆల్రెడీ ఇంట్లో ఉంది, నేనైతే కొనలేదు. ఇంకా ఉన్నదాన్ని ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న స్టాండ్ కూడా నేను అనుకున్న విధంగా రాలేదండి. నాకు హైట్ ఉండాలి, హైట్ లేదు కాబట్టి ఇప్పుడు దాంతో కూడా ప్రాబ్లమే. కాకపోతే ఈ విధంగా మానికలో గుచ్చి పెట్టుకునే అవసరం లేకుండా ఒక కుర్చీలో కానీ ఒక స్టాండ్లో కానీ నార్మల్గా పెట్టేసుకోవచ్చు. మంచి స్టాండ్లు అనేవి ఎక్కడ దొరుకుతాయి, వాటి పేరు ఎలా ఉండిద్ది, మీషోలో ఎలా బుక్ చేసుకోవాలి, మీకు తెలిస్తే నాకు మాత్రం కామెంట్స్లో చెప్పండి. ఈసారి మంచి స్టాండ్ బుక్ చేసుకుంటాను. ఇప్పుడు ఇక్కడ ఇదిగోండి బయట అంట్లు కడుగుతా, బట్టలు ఉతుకుతా, వీడియోలు తీసుకుంటాను కదా. ఇప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళాలంటే ఇదిగోండి ఈ విధంగా తీసుకొని వెళ్తాను. ఈ స్టాండు, మానిక, సెల్ఫీ స్టిక్కు ఇవన్నీ ఈ విధంగా పట్టుకొని వంటగదిలోకి వస్తానండి. ఇంకా వంటగది దగ్గర వంట చేస్తా వీడియోలు తీస్తా కదా. వ్లాగింగ్ ఛానల్ అంటే నేను చేసుకునే పనులన్నీ చూపించాలి కదండి. అదే వంట ఛానల్ వంట చేయటం వాటికైతే ఈ విధంగా గ్యాస్ బండ దగ్గర పెట్టేసుకొని ఒక్కసారి వంట చేసుకోవచ్చు. వ్లాగింగ్ ఛానల్ అనేటప్పటికి నేను ఇంట్లో చేసే పనులన్నీ మీతో షేర్ చేసుకుంటాను కదా. వంటగదిలో ఇదిగోండి గ్యాస్ బండ దగ్గర ఈ విధంగా సెట్ చేసుకుంటానండి. ఇది ఫోన్ కూడా కాదండి, పౌచ్. రెండో ఫోన్ పెట్టి చూపించడానికి కూడా నా దగ్గర రెండో ఫోన్ లేదు, ఒక్క ఫోనే ఉంది. ఆ ఒక్క ఫోన్తో వీడియోలు తీసుకుంటాను. అది ఎప్పుడుదోనండి, కరోనా టైంలో పిల్లలకు ఆన్లైన్ క్లాసులు అయితే తీసుకున్నాను. అది నేను ఇప్పుడు ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను. అందుకనే కెమెరా కూడా అంత క్లియర్గా ఉండదు. ఒక్కోసారి ఈ స్టాండ్ సరిగ్గా పెట్టలేదనుకోండి పక్కకు ఒరిగిపోయిద్ది, గాలి కానీ ఏదన్నా వచ్చిందనుకోండి కింద కూడా పడిపోయిద్ది. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. పక్కన కిటికీ ఓపెన్ చేసి ఉండటం వల్ల కొంచెం వెలుతురు అనేది ఎక్కువగా వస్తుందండి. వంటగదిలో ఇంకా కిటికీలు తలుపులు అన్నీ ఓపెన్ చేసే ఉంచుతాను. మంచి ఫోన్ స్టాండ్లు, మంచి ఫోన్ కొనుక్కుందామంటే నాకు అంత సంపాదన లేదండి. వ్యూస్ రావట్లేదు. ఛానల్ పెట్టయితే సంవత్సరం వస్తుంది కానీ వ్యూస్ రావట్లేదు, డబ్బులు రావట్లేదు. వ్యూస్ రాని డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? ఇంకా యూట్యూబ్లో అయితే నేను సక్సెస్ అవ్వలేదండి. సక్సెస్ వచ్చిద్ది, ఎప్పటికైనా వచ్చిద్దేమోనని ఎదురు చూస్తూ ఉన్నాను.
ఇప్పుడు తీసుకున్న స్టాండు అవి కూడా సక్సెస్ వచ్చిన తర్వాత, మనీ వచ్చిన తర్వాతే తీసుకుందాం అనుకున్నాను. ఎంత వెయిట్ చేసినా వ్యూస్ రావట్లేదండి. రోజుకు రోజు చాలా తగ్గిపోతున్నాయి. ఇంకా అవి మనీ వచ్చేదాకా ఇన్ని ఇబ్బందులు పడటం అవసరమా, సెల్ఫీ స్టిక్కే కదా, ఎంత అవుతుందిలే, ఆ స్టాండ్ తీసుకుందాంలే అని ఇంకా మీషోలో చూసి బుక్ చేశానండి. 387 అయింది, 387 అయింది. నేను అంత రేటు కాదు, ఇంకా చాలా ఎక్కువ ఉండిద్ది అనుకున్నానండి. ఆ తక్కువ రేట్ అయితే ఎప్పుడో బుక్ చేసుకునేదాన్ని. కనీసం 1000 రూపీస్ ఉండిద్దేమో అని అనుకున్నాను. 1000 రూపీస్ పెట్టి ఇప్పుడు తీసుకోవటం అంత అవసరమని ఇదిగోండి ఈ మానికలతోటి స్టాండ్లతోటే ఒక సంవత్సరం పాటు కాలం గడుపుకుంటా వచ్చేసాను. యూట్యూబ్ ఛానల్లో కూడా కొంతమంది సక్సెస్ రాకముందే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకండి, ఎక్కువ వేస్ట్ చేసుకోమాకండి, అవన్నీ ఇవన్నీ కొనకండి అని వాళ్ళు కూడా చెప్తున్నారండి. మనకు సక్సెస్ వచ్చిద్దో రాదో మనకు తెలియదు కదండి. మళ్ళీ అవన్నీ తీసుకొని డబ్బులు మనీ అంతా వేస్ట్ చేసుకోవటం. గ్యాస్ బండ దగ్గర అయితే ఇంక ఈ విధంగా సెట్ చేసుకొని నేను వీడియోలు తీసుకునేదాన్నండి. ఇంకా టిఫిన్ తినలేదు, పులిహోర చేశాను టిఫిన్ అయితే. ఇంకా కూర ఏమో తోటకూర చేశానండి. ఇదిగోండి అంట్లు కడుగుతామని ఇంకా అంట్లన్నీ బయటేసాను. ఇప్పుడు అంట్లు కడగాలి. నా వీడియో కష్టాలు ఈ విధంగా ఉంటాయండి. ఏం చేస్తామండి, సక్సెస్ అనేది అందరికీ త్వరగా రాదండి. కొంతమందికి త్వరగానే వచ్చింది. నా అలాంటి వాళ్ళకి, అదృష్టం లేని వాళ్ళకి కొంచెం లేట్ అయ్యిద్ది. అసలు రావచ్చు, రాకపోవచ్చు. అందుకని ముందు ముందే డబ్బులన్నీ ఎక్కువ పెట్టి వేస్ట్ చేసుకోవటం ఎందుకులే అని ఇంతవరకు ఏమీ కొనలేదండి. మీరు నా వీడియోలు చూసి బాగా ఆదరించారనుకోండి, నాకు కావాల్సిన వస్తువులు వాటికి యూట్యూబ్ ఛానల్కి అవసరమైన వస్తువులు కొనుక్కుంటాను. నాకు వీలైనంత వరకు వీడియోలన్నీ బాగానే చేస్తున్నాను అనుకుంటున్నానండి. ఇంకా వ్లాగింగ్ ఛానల్ అంటే ఇవే ఉంటాయి కదండి. మనం రోజువారీ మన డైలీ ఏం పనులు చేసుకుంటాం, మన డైలీ రొటీన్ అనేది చూపించడమే కదా. నేను అవన్నీ నీట్గా క్లియర్గా చూపిస్తున్నాననే అనుకుంటున్నాను. నా వాయిస్ కూడా క్లియర్గా ఉంటుంది అంటారు. నేను ఎటువంటి మైక్ కూడా యూజ్ చేయనండి. నార్మల్గా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను, వీడియోలు చేస్తాను. వీడియోకి తర్వాత ఎడిటింగ్ అయిపోయిన తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తాను. ఏ మైక్ కూడా వాడను. నా వాయిస్ చాలా క్లియర్గా ఉంటుంది అంటారు. వాయిస్ క్లియర్గా ఉంటుంది, వీడియోలు క్లియర్గా నీట్గానే తీస్తాను. కానీ వ్యూస్ రావట్లేదు. ఇంకొన్నాళ్ళు వెయిట్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు సబ్స్క్రైబర్సు, వాచ్ అవర్స్ మాత్రం త్వరగానే వచ్చారండి. 3 నెలల్లో వాచ్ అవర్స్ వచ్చినాయి, సబ్స్క్రైబర్స్ వచ్చారు. కానీ మనీ మాత్రం రావట్లేదండి. మనీ రావటానికి చాలా టైం పడుతుంది. వ్యూస్ చాలా వాటికి తగ్గిపోయినాయి. 200, 400 అలా వస్తున్నాయి. నాతో పాటు ఛానల్ పెట్టిన వాళ్ళందరూ చాలా వాటికి సక్సెస్ అయ్యారండి. కొంతమంది అయితే వాయిస్ కూడా సరిగ్గా వినిపించదు, మాటలు కూడా సరిగ్గా అర్థం కావు. కానీ వాళ్ళకు మాత్రం వేలల్లో వ్యూస్ వస్తాయి. త్వరగా సక్సెస్ వచ్చింది వాళ్ళకైతే.
ఏదేమైనా సరే మన ప్రయత్నం మనం చేయాలి కదండి. ఇంకా సక్సెస్ రావటం రాకపోవటం అనేది తర్వాత సంగతి. గాలిలో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటే మన కోరికలు తీరవు కదండి. మన ప్రయత్నం మనం చేయాలి కదా. అలాగే నాకు వీలైనంత వరకు 100% నా ప్రయత్నం నేను చేస్తానే ఉంటానండి. అంట్లు స్టాండ్ తీసుకురాకుండా అంట్లు రుద్దుతా కూర్చున్నానండి. ఈ కడిగిన అంట్లన్నీ ఇంక టబ్లో వేయటమే, తర్వాత ఇంకా అంట్లు స్టాండ్లో వేసుకోవాలి. టబ్బు నీట్గానే కడిగి పెట్టాను కదండి. అంట్లు రుద్దేటప్పుడల్లా టబ్బు నీట్గా కడిగి ఉంచుతాను. మళ్ళీ అంట్లు స్టాండ్ ఇందులో పెట్టేసి అంట్లేస్తాను కదండి. అవన్నీ జిడ్డు మరకలు అంటుకుంటేలే అని టబ్బు కూడా నీట్గా రుద్దుతాను. అంట్లు కడగబోయే ముందు అన్నం గిన్నెలు, కూర గిన్నెలు, పెరుగు గిన్నెలు అవి ఉంటాయి కదండి. వాటికి పెరుగు, అన్నం అవన్నీ అంటుకొని ఉంటాయి కదా. వాటన్నిటిని నీట్గా తీసి ఒక గిన్నెలో పోస్తాను. అన్నం గిన్నెలో పోసి ఉంచుతానండి. అన్నం గిన్నె అనేది కొంచెం ఎండిపోయినట్టు, అడుగున కొంచెం అంటుకున్నట్టు ఉండేది కదా. మొత్తం అన్నం గిన్నెలో వేసి పెట్టి తర్వాత అంట్లు కడుగుతాను. అవన్నీ ఇంకా గేదెలకు పోస్తామండి. అన్నం మెతుకులు అవన్నీ కింద పోస్తే ఏమొస్తుంది, కాలువలో కొట్టుకుపోతాయి. అలా కాకుండా ఒక గిన్నెలో పోసి బకెట్లో పోసి ఉంచుతాను, గేదెలు తాగుతాయిలే అని. మాకైతే గేదెలు లేవండి. ఇంకా మా తోడుకోళ్ళ వాళ్ళకి ఉన్నాయి గేదెలు. ఒక బకెట్లో పోసుంచి బకెట్ నిండిన తర్వాత ఇంకా కుడితిగాబుల్లో పోసొస్తాము. గేదెలు ఉన్నప్పుడు అలవాటు కదండి. ఇంకా వాటిని కింద పోయటం ఎందుకు, గేదెలు తాగుతాయి కదా అన్నట్టుగా. ఇంకా మాకు కింద పోయటానికి ప్రాణం ఒప్పదండి. అన్నం మెతుకులు కానీ ఇంక ఏవైనా సరే బియ్యం కడిగిన నీళ్ళు అన్నీ కుడితి బకెట్లో పోసి పెడతాను. ఇప్పుడు బత్తాకాయలు ఎక్కువగా వస్తున్నాయి కదండి. నిన్న మా వాడు స్కూల్ నుంచి రాగానే బత్తాయి జ్యూస్ చేసి ఇచ్చాను. కాకపోతే కాయలు గట్టిగా ఉండి జ్యూస్ అనేది అస్సలు రావట్లేదండి. ఎంత తీసినా సరే జ్యూస్ రావట్లేదు. కాయలు గట్టిగా రాళ్ళలాగా ఉన్నాయి. ఇప్పుడే కదా స్టార్టింగు, అందుకని అలా ఉన్నాయేమో. ఉండే కొద్దీ ఇంకా మంచి కాయలు వస్తాయి. అప్పుడైతే జ్యూస్ చేసుకోవడానికి వీలుగా ఉండిద్దండి. 4 కాయలు జ్యూస్ చేసామనుకోండి, 4 కాయలకి ఒక పెద్ద గ్లాస్ జ్యూస్ వచ్చింది. ఇప్పుడైతే 5-6 కాయలు కోసి జ్యూస్ చేస్తున్నా సరే కొంచెం కూడా రావట్లేదు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక స్నాక్స్ పెట్టి జ్యూస్ చేసి ఇస్తానండి. నా వీడియో కష్టాలు ఈ విధంగా ఉంటాయండి. వీడియో తీయటం ఎంత కష్టమో మీరు కూడా తెలుసుకుంటారని చెప్తున్నాను. యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళకైతే తెలిసిపోయిద్దండి ఎంత కష్టం అనేది. ఛానల్ లేని వాళ్ళకే తెలియదు కదా, తెలుసుకుంటారని ఈ వీడియోలో చెప్పాను. ఈ వీడియో నచ్చి మా కష్టాన్ని కనుక గుర్తిస్తే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.